గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలిపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కలుస్తానని, నియోజకవర్గ ప్రజల అభిప్రాయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లి గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో ఉండే విధంగా చేస్తానని, ముఖ్యమంత్రిని కలిసి నియోజకవర్గ ప్రజల అభిప్రాయాన్ని తెలియజేస్తానని అన్నారు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్.
ఇక్కడికి వచ్చిన వెంటనే ముందుగా పత్రికా మిత్రులు కానివ్వండి, అలాగే వ్యాపారస్తులు కానివ్వండి, యూటీఎఫ్ వాళ్ళు కానివ్వండి, అందరికన్నా ముందుగా మా రెవెన్యూ సంబంధించినటువంటి అధికారి మా ఎంఆర్ఓ గారు, అలాగే మా ఎండిఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, మా వెలుగు వాళ్ళు అందరూ కూడా రిప్రజెంటేటివ్ తీసుకొచ్చి ఇచ్చారు. వాళ్ళందరి అభిప్రాయం, వాళ్ళ గుండెల్లో ఉన్న అభిప్రాయం, మన గూడూరుని నెల్లూరులో కలపాలి, లేకపోతే జిల్లా చేయమని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. మా వంతు ప్రయత్నం నేను చేశా. ఒక శాసనసభ్యుడిగా గూడూరులో పుట్టినాను కాబట్టి, మీ అందరి దయవల్ల ఎమ్మెల్యే గెలిచాను కాబట్టి అసెంబ్లీలో ప్రస్తావించా. ఆల్రెడీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాను, నాయకుల దృష్టికి తీసుకెళ్లాను, మంత్రుల దృష్టికి తీసుకెళ్లాను. ఎందువల్ల దురదృష్టం ఏం జరిగిందో ఏందో, మన గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపే ప్రతిపాదన ఎక్కడ రాలేదు. దానికి కారణం ఏందో అర్థం కానటువంటి పరిస్థితి. అదేమన్నా చేస్తే ఒక మంచి పేరు వస్తుందని ఉందేమో కానీ నేను కలిసి మాట్లాడి ఖచ్చితంగా ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తా. నేనేమి అంటే ఈ పాపం ఏముందో మీకు తెలుసు, అసలు ఈ పాపం ఎక్కడ జరిగిందో మీకు తెలుసు. నేను చేస్తే మళ్ళీ పొలిటికల్గా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నా. విజ్ఞులు, పత్రికా మిత్రులు, అసలు దీనికి కారణం ఎవరో మీకు తెలుసు. ఆ కారణం కూడా విశ్లేషించండి. ఒక సునీల్ కుమార్ చెప్పాడు రాలేదు అని కాదు, అసలు దీనికి మాట మాట్లాడుతున్నాం. ఏదైనప్పటికీ మనం ఏదైనా సరే అమికబుల్గా చేసుకోవాలా, ముఖ్యమంత్రి గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలా, అంతేగాని మన స్టోరీ ప్రకారం మనం మాట్లాడితే అది కాదు. ఏదైనా సరే సాధించేంత వరకు అందరం కూడా మంచిగా మర్యాదగా ముఖ్యమంత్రి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ నాకు అర్జీలు ఇవ్వడమే కాదు, అధికారులంతా ఉన్నారు, మీకు కూడా అన్ని యూనియన్లు ఉన్నాయి. మీరు కూడా మీ యూనియన్ల తరఫున పై అధికారులకి, పోలీసులు, ఎస్పీ గారికి ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అలాగే మా ఎంఆర్ఓ గారు అంటే కలెక్టర్ గారికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మా ఎండిఓ గారికి కూడా మీ గారు జెడ్పీ చైర్మన్ గారికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి ఇవ్వండి మీ అభిప్రాయం. ఒక ఎమ్మెల్యే అభిప్రాయం కాదు, ప్రజల అభిప్రాయం, ఉద్యోగస్తుల అభిప్రాయం, వ్యాపారస్తుల అభిప్రాయం, పత్రికా మిత్రుల అభిప్రాయం అని చెప్పి కూడా మీ అందరికీ కూడా ప్రజలకి పత్రికా ఉందంటే గూడూరు కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఏ విధంగా ఉంటుందో కూడా ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి కూడా నేను పైకి ముఖ్యమంత్రి ఏం చెప్తున్నా, ఈ విషయంలో నేనైతే మా గూడూరు ప్రజల వైపే, అటు ఇటు అయితే కాదు. మా ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం. దీన్ని ఖచ్చితంగా ఇంతటితో ఏమీ గమ్ముండే పరిస్థితి కాదు. నేను కూడా సీఎం గారి దగ్గరికి వెళ్తాను, లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్తాను, విషయం చెప్తాను, వాస్తవం చెప్తాను. ఎందువల్లంటే ఆ రోజు ఇస్తామని మనం మాట ఇస్తాం, గూడూరుని నెల్లూరు కలుపుతామని చెప్పి మాట ఇచ్చాం. ఎలక్షన్లో కూడా ప్రచారం అదే చేశాను నేను కూడా. కానీ ఈరోజు ఆ ప్రతిపాదనే లేకుండా ఉండడం నిజంగా కంట్లో నీళ్లు వస్తున్నాయి. ఎందువల్లంటే ఈరోజు ప్రజల మనోగతం అంతా అదే. ముఖ్యంగా పేదవాళ్ళు ఒక అద్దె తీసుకుని వెళ్ళాలంటే ఎంత ఇబ్బందో అర్థమయ్యే పరిస్థితి. ఈరోజు ఎమ్మెల్యేలు పోవాలన్నా అక్కడ ఎంత దూరంగా అధికారుల ఆఫీసులు ఉంటాయో అర్థం కానటువంటి పరిస్థితి. పేదవాడు ఆడ పోయే పరిస్థితి మాట లేదు. అది ఏమైనా నాకు రాజకీయంగా తర్వాత భవిష్యత్తు లేకపోయినా నేనైతే ఈ విషయంలో కట్టుబడి ఉంటానని చెప్పి కూడా నేను మాట ఇస్తున్నా. ఇది నేను పొలిటికలైజ్ చేయట్లేదు, ఇది పొలిటికలైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎందువల్లంటే నా ప్రజల అభిష్టం, ఇదేం వేరే ఇతర పార్టీల అభిష్టం నెరవేర్చే బాధ్యత మీ అందరి దయ వల్ల గెలిచినటువంటి నాకుంది. కానీ అది కాకపోతే నేను కూడా రాజకీయాల్లో విరమించుకుంటా, దాంట్లో ఏమి రెండో మాట లేదని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఎవరు చెప్పరు, కానీ అయ్యా మమ్మల్ని నెల్లూరులో కలపండి లేకపోతే జిల్లా చేయమని చెప్పి అడుగుతున్నారు. ఇంతమంది మనసులో ఉన్నటువంటి ఆవేదన బాధ నాకు అర్థమవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మీ అందరి ఆవేదనని బాధను కూడా తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు.